అక్టోబరు మూడున శనిదేవుడు పూర్వ భాద్రపద నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల మిథున, వృషభ, మకర రాసుల వారికి అనేక శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు. శని సంచారంలో మార్పు. శని కాలానుగుణంగా రాసులను, నక్షత్రాలను మారుస్తాడు. శని కదలిక పన్నెండు రాశిచక్రాలపై కనిపిస్తుంది. గ్రహాలకు న్యాయనిర్ణేతగా, కర్మప్రదాతగా భావించే శని, దీపావళికి ముందు తన కదలికను మార్చుకోబోతున్నాడు. శని అక్టోబరు నెలలో నక్షత్ర సంచారం చేయనున్నాడు. దృక్ పంచాంగం ప్రకారం అక్టోబరు మూడున శనిదేవుడు పూర్వ భాద్రపద నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ఈ ఏడాది చివరినాటికి శని మీనరాశిలో ఉంటాడు. పూర్వ భాద్రపద నక్షత్రానికి అధిపతి బృహస్పతి. శని నక్షత్ర మార్పు కొన్ని రాశిచక్రాలకు చాలా శుభప్రదమైనదిగా పరిగణించబడుతుంది. దీపావళికి ముందు శని సంచారంతో ఏ రాశిచక్రం అదృష్టవంతులుగా ఉంటారో తెలుసుకుందాం. దీపావళికి ముందు శని కదలిక మారుతుంది. ఈ రాసులకు అనేక లాభాలు. మిథున రాశి వారికి అదృష్టం ప్రకాశిస్తుంది. దీపావళికి ముందు శని కదలికను మార్చడం మిథున రాశి ప్రజలకు చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. మీ కెరీర్లో విజయం సాధించడానికి మీరు ఎక్కువ శ్రమ పెట్టాల్సిన అవసరం లేదు. వ్యాపారం చేసే వ్యక్తులు పెద్ద లాభం లేదా మంచి ఒప్పందాన్ని పొందవచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. అనారోగ్యకరమైన వస్తువులను తీసుకోవడం మానుకోండి. కొద్దిగా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అదే సమయంలో ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. వృషభ రాశి ప్రజలకు దీపావళికి ముందు శని కదలికను మార్చడం ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. ఈ సమయం మీకు శుభప్రదమైనది. మీ తల్లితో సమయం గడపడం మీకు శుభప్రదంగా ఉంటుంది. ఏ పెద్ద విషయానికి హాని కలిగించదు. అదే సమయంలో తగినంత నీరు త్రాగడం కొనసాగించండి. ఈ సమయం విద్యార్థులకు మంచి. మీకు చదువుపై ఆసక్తి ఉంటుంది. ఒత్తిడితో కూడిన పరిస్థితిలో మీ తోబుట్టువులతో సమయం గడపండి. మకర రాశి వారు దీపావళికి ముందు అనేక లాభాలను పొందుతారు. మకర రాశి ప్రజలకు చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశాలున్నాయి. వ్యాపారంలో లాభాలను పెంచేందుకు మంచి నిర్ణయాలు తీసుకోండి. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, కానీ అనవసరమైన ఖర్చులను నివారించండి. మానసిక ఒత్తిడి ఉండవచ్చు. స్నేహితుల సలహా తీసుకోవడం ద్వారా దీని నుంచి ఉపశమనం పొందవచ్చు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. శని సంచార మార్పు కొన్ని రాసులకు శుభప్రదం అని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. కానీ ఈ సూచనలు సలహా మాత్రమే. నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణులను సంప్రదించండి.